Hi friends, Bigg Boss reviews ఈసారి ఇవ్వాలా వద్దా మా ఛానల్లో అని చెప్పే ఈ వీడియోకి స్వాగతం. చెప్పండి, బిగ్ బాస్ రివ్యూస్ ఇవ్వాలా వద్దా, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ సెక్షన్లో రాయండి. నాకైతే అండి అసలు ఇవ్వాలి అని చెప్పి అనిపించడం లేదు. కారణాలు ఉన్నాయి. బిగ్ బాస్ 6 నుంచే మొదలైంది నాకు. ఆ బిగ్ బాస్ 5 జరిగిన విధానము అదంతా చూసినప్పుడే ఏదో తేడాగా వెళుతుంది బిగ్ బాస్. దొంగ నాటకాలు ఆడే బ్యాచ్లు, ఈ బ్యాచ్లందరినీ ముందుకు లాగుతూ ఉన్నారు సాధ్యమైన ఎక్కువ వారాలు. ఫుల్ నెపోటిజంతో బిగ్ బాస్ అనేది నడుస్తుంది. ఆ బిగ్ బాస్ డైరెక్టర్ కానీ యాజమాన్యం కానీ వాళ్లకు తెలిసినటువంటి వాళ్లకు ఎక్కువ వారాల లోపల ఉండడానికి కావాల్సిన బ్యాక్గ్రౌండ్ అంతా ప్రిపేర్ చేసి మసాలా నూరి పెడుతున్నారు. పైగా ఈ బయట కూడా ఓట్లకు సంబంధించి చాలా చాలా కథలు కహానీలు చేసేటటువంటి వాళ్ళు కూడా చాలామంది పెరుగుతూ ఉన్నారు. ఎప్పుడైతే ప్రోడక్ట్ క్వాలిటీ పడిపోతుందో ఇక మనం ఆ క్వాలిటీ లేనటువంటి ప్రోడక్ట్ కోసం మన సమయాన్ని వేస్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందా అన్నటువంటి ఆలోచన బిగ్ బాస్ 5 అయిపోయిన తర్వాతనే మొదలైందండి. నాకు ఇవ్వాలి అని చెప్పి అనిపించలేదు. తర్వాత బిగ్ బాస్ ఓటీటీ పర్వాలేదులే బాగానే వెళ్ళింది ఓటీటీ అని అనుకున్న టైంలో, అఫ్కోర్స్ ఓటీటీలో కూడా చాలా చాలా సమస్యలు ఉన్నాయి. మళ్ళీ అంతకుముందు పాత వాళ్ళని లాక్కు రావడము ఏంటంటో చేసి పెట్టారు దాన్ని కూడా. బట్ గుడ్డిలో మెల్ల అన్నట్టు ముందుకెళ్ళింది. బిగ్ బాస్ 6 అది సాగిన విధానము, ఆ తతంగము అదంతా చూశాక అసలు ఎవరెవరిని తీసుకొచ్చారబ్బా అని చెప్పి చూశాక, ఈవెన్ బిగ్ బాస్ 5తోనే స్టార్ట్ అయిందని చెప్పాను. యూట్యూబర్స్ని కొంతమందిని తీసుకొని వచ్చారు, తప్పేం లేదు తీసుకురావడం. కానీ కొంచెం మానసిక పరిపక్వత ఉన్నవాళ్ళ లేదా అని చెప్పి గమనిస్తే పిల్లబచ్చా యూట్యూబర్స్ని కొంతమందిని పట్టుకొచ్చారు బిగ్ బాస్ 5 నుంచి. వాళ్ళు చేసే దరిద్రాలు దారుణాలు చూడలేక మనం విమర్శిస్తూ ఉంటే ఆ పిల్లబచ్చాగాళ్లకు ఉన్నటువంటి ఫ్యాన్స్ వచ్చి మా సమయాన్ని వ్యర్థం చేస్తూ మా మీద దాడి చేస్తూ కామెంట్ సెక్షన్లో రకరకాల ప్రయత్నాలు చేయడం అవన్నీ కూడా మేము గమనించాం. అంటే వెబ్ సిరీస్లలో యాక్ట్ చేస్తే లేదు టీవీ సీరియల్స్లో యాక్ట్ చేస్తే రోజు ఆ వెబ్ సిరీస్ లేదా రోజు ఆ టీవీ సీరియల్ చూసి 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 ఉంటారు కదండి, వాళ్ళు ఫుల్గా కనెక్ట్ అయిపోయి ఉంటారు ఆ యాక్టర్స్తో. వాళ్ళు బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ అసలు రంగు బయటపడుతుంది, వాళ్ళ రియాలిటీ బయటపడుతుంది. కొంతమంది ఏమో రియాలిటీ బయటికి కనిపించకుండా నటించినటువంటి నవరస నటనా దురంధరులు కూడా చాలామంది ఉన్నారు. సో బిగ్ బాస్ 5 తర్వాతే అనిపించింది. బట్ మళ్ళీ బిగ్ బాస్ 6 కూడా చెప్పాను, ఎందుకంటే అరే రెగ్యులర్గా మనం రివ్యూస్ ఇస్తూ ఉన్నాము, చూసేటటువంటి వాళ్ళని ఛానల్ చూసేటటువంటి వాళ్ళని నిరుత్సాహపరచడం ఎందుకు అన్న ఉద్దేశంతో సరే ముందుకు కొనసాగాను. కానీ ఆ బిగ్ బాస్ 6 సాగినటువంటి విధానం కూడా పరమ పరమ రోత పుట్టించింది. జనాలకు రోత పుట్టించేటటువంటి వాళ్ళను చాలా వారాల పాటు లాగే ప్రయత్నం చేయడము, కాస్త మానసిక పరిపక్వతతో ఉన్న వాళ్ళను మెడబట్టి బయటికి గెంటేసే ప్రయత్నం చేయడము, ఇట్లా చాలా చాలా వెధవ పనులు బిగ్ బాస్ 6లో జరిగాయి. ఇక బయట రకరకాలుగా ఓట్లు వేయించడానికి కొంతమంది సెట్ చేసుకొని రావడాలు, ఆ విషయాన్ని ఆ బిగ్ బాస్ 6లోకి వచ్చినటువంటి వాళ్ళు వాళ్లే చెప్పడాలు, బయట వాళ్ళకి నేను పైసలు ఇచ్చొచ్చాను ఇవన్నీ బిగ్ బాస్ 7కు వచ్చేసరికి ఏమైనా మారుతుందా అని చెప్పి కొంచెం మిణుకు మిణుకుమంటున్నటువంటి ఆశ, దీపం అటు ఇటు గాలికి ఊగుతున్నటువంటి ఆశలాగా నాకు బిగ్ బాస్ 7లో ఏమన్నా కొంచెం మార్పు ఏమన్నా ఉంటుందా అని చెప్పి చూస్తే బిగ్ బాస్ 7ని పూర్తిగా భ్రష్టు పట్టించారు. ఒక సైకో మనస్తత్వంతో అత్యంత దారుణంగా, అంటే అమ్మాయిల మీద దాడులు చేసేటటువంటి వాళ్లను Nagarjuna and Bigg Boss team pampering చేసి ముందుకు లాగడము. ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళా వాళ్ళని వాళ్ళు ఏమైనా చేసుకుంటారో, బ్లేడ్లు తీసుకొని చేతులు కోసుకుంటారో, గొంతులు కోసుకుంటారో, ఇట్లా రకరకాలుగా ఆలోచించి ముందుకు లాగే ప్రయత్నం చేయడం. ఇక సామాన్యులు అన్నటువంటి పేరు మీద చాలామంది మధ్యలో దూరుతూ రావడం మనం చూడొచ్చు. ఎంత అసహ్యంగా ఉంటుందంటే సామాన్యుడు అన్నటువంటి పేరు వింటే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినటువంటి వాళ్ళని తీసుకొని చూస్తే బిగ్ బాస్ వాళ్ళే నెత్తికెక్కించుకున్నారు. లోపలికి వచ్చినటువంటి వాళ్ళ తప్పు కాదు. సామాన్యుడు, సామాన్యులం మేము, సామాన్యులం అని చెప్పి చెప్పుకోవడం. యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ సామాన్యులు ఎలా అవుతారండి? చెప్పండి చెప్పండి. ఇప్పుడు నేను సామాన్యుని అని చెప్పి చెప్పుకుంటే అయిపోతుందా? నేను యూట్యూబ్లో అనలిస్ట్ని, యూట్యూబ్లో ఇన్ఫ్లుయెన్సర్ని, విశ్లేషకుణ్ణి కదా. ఒక ఛానల్లో 4 లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మరో ఛానల్లో 2,30,000 మందికి పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సామాన్యుణ్ణి అన్నటువంటి ట్యాగ్తో నేను దూరితే ఎలా ఉంటుంది చెప్పండి? దూరడంలో తప్పులేదు, కానీ సామాన్యుణ్ణి అనే ట్యాగ్ వేసుకోవడము ఎంత దారుణం. నాగార్జున గారు నెత్తికెక్కించుకోవడం, సామాన్యులు సామాన్యులు సామాన్యుడు అని చెప్పి నెత్తికెక్కించుకొని ఫైనల్ దాకా లాగే ప్రయత్నాలు చేయడం, కుదిరితే గెలిపించే ప్రయత్నాలు చేయడం. ఇది బిగ్ బాస్ 7లో, బిగ్ బాస్ 6లో, అంతకుముందు బిగ్ బాస్లో కూడా మనం చూడొచ్చు. మొత్తం ఓవరాల్గా బిగ్ బాస్ సీజన్లో సామాన్యుడు అన్నటువంటి వ్యక్తి ఎవరంటే ఒకే ఒక్క వ్యక్తి సామాన్యుడు బిగ్ బాస్ 2లో గణేష్. ఆ వ్యక్తి గురించి మనకు అంతకుముందు తెలియదు, డైరెక్ట్గా బిగ్ బాస్లో చూడడమే. మిగతా అందరండి ఎవ్వరు కూడా సామాన్యులు కాదు, జనానికి అంతో ఇంతో తెలిసినటువంటి వాళ్లే. మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఉన్నటువంటి వాళ్ళు సామాన్యులు ఎలా అవుతారండి? నవరస నటన చేస్తూ, దొంగేడుపులు ఏడుస్తూ, వీడియోలు పెడుతూ మిలియన్స్ ఆఫ్ వ్యూస్ తెచ్చుకునేటటువంటి వాళ్ళు సామాన్యులు ఎలా అవుతారు? డబ్బులు తీసుకొని సినిమా ప్రమోషన్స్ చేస్తుంటారు, తప్పేం లేదు. ఇప్పుడు ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ ఏదైనా ఒక ఛానల్ హిట్ అయిందంటే దాంట్లో సినిమా ప్రమోషన్స్ ఇవ్వడము లేదా అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వడం తప్పేం లేదు. అంటే ఆ స్థాయిలో అడ్వర్టైజ్మెంట్స్, సినిమా వాళ్ళ అడ్వర్టైజ్మెంట్స్, ఒక పోస్ట్ పెడితే 50,000 తీసుకుంటాను, 1,00,000 తీసుకుంటాను, 30,000 తీసుకుంటాను, ఇట్లా చెప్పేటటువంటి వాళ్ళు కూడా సామాన్యులు ఎలా అవుతారు? సినిమా వాళ్ళు ఎవరికి పడితే వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వరు కదా. ఒక యూట్యూబ్ ఛానల్కి మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఉన్నాయా లేదా, ఎట్లా వెళ్తుంది ఏంటి చూసుకొనే ఇస్తారు. మరి ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు సామాన్యులు అని చెప్పి తీసుకురావడం. మరోపక్క ఈ సామాన్యుల వెంట నడిచేటటువంటి సైన్యం ఒకటి. నేను ఒక్క బిగ్ బాస్ గురించి మాట్లాడట్లేదండి, మీరు గత బిగ్ బాస్లన్నీ చూడండి, గమనిస్తే అర్థమవుతుంది. అంటే సామాన్యుడు అన్న పేరు వేసుకొని వస్తే మనం ఇంకేం విమర్శించడానికి వీల్లేదు. ఇక బిగ్ బాస్ 7లో అయితే రైతు అన్నటువంటి ట్యాగ్ కూడా ఒకటి ఉంది. గెలిచినటువంటి వ్యక్తికి రైతు అన్నటువంటి ట్యాగ్ యాడ్ చేసేస్తే ఎన్ని దారుణాలైనా చేయొచ్చు మన భారతదేశంలో. జస్ట్ ట్యాగ్ యాడ్ చేస్తే చాలు, ఇది ఒకటి తయారైంది. ఏమనంటే రైతుల్ని ఏదో తిడుతున్నారు అన్నటువంటి ఫీలింగ్లోకి వస్తారు జనాలు కూడా. రైతు కుటుంబాలు కాని కుటుంబాలు అంటూ ఏమీ లేవండి, అందరు రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు మన భారతదేశంలో. డైరెక్ట్గా ఈ జనరేషన్ కాకపోయినా ప్రీవియస్ జనరేషన్ ఉంటుంది. భూమితో సంబంధం లేని వాళ్ళు, రైతు కుటుంబాలు కాని వాళ్ళు ఎవరు ఉండరు. మా నాన్న ఎక్కడో ఉద్యోగం చేశాడండి అని చెప్పేవాళ్ళు కూడా మీ తాత ఏం చేశాడు అనగానే మళ్ళీ చూస్తే రైతో పొలం ఉండేదండి, చెప్తారు మీరు చూస్తే కదా. రైతులను ఎవరు అవమానించరు, అవమానిస్తూ మాట్లాడుతున్నారా లేదని మనకు అర్థమైపోతుంది. కానీ రైతు అనేటువంటి ట్యాగ్ని ఫుల్గా వాడేశారు పాత బిగ్ బాస్ సీజన్లో. ఆ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు చేసినటువంటి హంగామా, కొంతమంది జనాల అభిమానుల పేరు మీద కొంతమంది చేసినటువంటి హంగామా, కార్ల మీద దాడి చేయడాలు అవన్నీ కూడా మనం చూసాం. దానికి తోడు బిగ్ బాస్లో ఈ సైకో మనస్తత్వం ఉన్న వాళ్లను, మానసిక పరిస్థితి సరిగ్గా లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి మన నెత్తి మీద వేసి రుద్దడం, చాలా అసహ్యం పుట్టించేటట్టుగా ప్రవర్తించడం, అడుక్కోవడం, కెప్టెన్సీ కోసం అడుక్కోవడం, గేములలో గెలవడం కోసం అడుక్కోవడం, ఆ స్థాయికి దిగజారింది. నేను వ్యక్తులను అనడం లేదు, బిగ్ బాస్ ఏ స్థాయికి దిగజారింది క్వాలిటీ అనేది చెప్తున్నాను. బిగ్ బాస్ టైటిల్ తీసుకుంటున్నాడు ఒక వ్యక్తి అని అంటే వ్యక్తిత్వంలో చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు, లోపాలు ఉన్నప్పటికీ వ్యక్తిత్వంతో గెలిచాడు అన్నటువంటిది రావాలి. కానీ గేమ్స్లో గెలిస్తే చాలు, వ్యక్తిత్వం ఏమైనా పర్లేదు. ఆట పెట్టినప్పుడు ఆట ఆడి మిగతా టైంలో బెల్లం కొట్టిన రాయిలాగా నోరు మూసుకుని కూర్చుంటే చాలు. నామినేషన్స్ టైంలో దిన్నకు దిన్నక్తా దిన్నకు దిన్నక్తా అని చెప్పి పూనకం వచ్చినట్టు పిచ్చవాగుడు వాగితే చాలు, బయట చూసుకుంటారు, ఓట్లేసేవాళ్ళు ఏమేం చేసేవాళ్ళు చూసుకుంటారు. ఈ కాన్సెప్ట్తో లోపలికి జనాలు వస్తూ ఉన్నారంటే బిగ్ బాస్ తప్పది. బిగ్ బాస్ కాన్సెప్ట్ తప్పు కాదు, బిగ్ బాస్ వాళ్ళు నడిపిస్తున్నటువంటి తీరు, తెలుగు బిగ్ బాస్ నడిపిస్తున్నటువంటి తీరు, ఆ బిగ్ బాస్ టీంలో దూరినటువంటి కుక్కమూతి పిందెలు, ఆ నాగార్జున గారి చేత కూడా ఎన్ని తప్పులు చేయించాలో అన్ని తప్పులు చేయించారు. సో ఇంత క్వాలిటీ పడిపోయినటువంటి బిగ్ బాస్ కోసం సమయాన్ని వెచ్చించి వ్యర్థం చేసుకొని రివ్యూస్ ఇవ్వాల్సిన అవసరం ఉందా అని ఆలోచించి రివ్యూస్ ఇవ్వద్దు అని చెప్పి నేను నిర్ణయం అయితే తీసుకుంటున్నాను. సరే, ఫైనల్గా మళ్ళీ నా నిర్ణయం 1-2 రోజుల్లో చెప్తాను. నిర్ణయం అయితే ఇప్పుడైతే తీసుకుంటున్నాను. మరి మీరు మీ అభిప్రాయాలు ఏంటి అన్నది కూడా మీరు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో రాయొచ్చు. రివ్యూస్ ఇవ్వకండి అని మీరు నాకు చెప్పారనుకోండి ఎవరన్నా, ఒకవేళ వేరే వీడియోస్ ఏం పెట్టాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ tmixture enjoy ఛానల్లో, మెయిన్ tmixture ఛానల్లో వేరే రాజకీయ వీడియోస్, ఇతర వీడియోస్ వస్తాయి. అప్పుడప్పుడు ఆ వీడియోస్ ఇక్కడ కూడా రీపబ్లిష్ చేస్తూ ఉంటాం కొంతమందికి రీచ్ అవ్వాలని. బట్ బిగ్ బాస్ రివ్యూస్ ఇవ్వకపోతే వేరే ఇంకేమి ఇవ్వాలి అని మీరు అనుకుంటున్నారు? నాకు వేరే వేరే రకరకాల ఐడియాస్ ఉన్నాయి, బట్ మీరు ఏమనుకుంటున్నారు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇక్కడ? tmixture enjoy కాసేపు కాలక్షేపం, దీని tag line, Tmixture enjoy channel tag line. So అది కూడా మీరు కామెంట్ సెక్షన్లో రాసి మాకు సహాయం చేస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. బిగ్ బాస్ ఆ 7 రివ్యూస్ ఇచ్చేటప్పుడు కూడా నేను చూస్తే అండి, కొంతమంది ప్రవర్తన అదంతా చూస్తుంటే ఫ్రాంక్గా చెప్తున్నాను, నా ఆరోగ్యం కూడా పాడయ్యే పరిస్థితి ఉంది అన్న విషయం నాకు అర్థమైంది. ఎందుకంటే చెత్తను ఎక్కువసేపు మనం భరించలేం. నా గురించనే కాదు, ఇప్పుడు మీలో కూడా మీరు గమనించుకోండి, మీకు మానసిక పరిపక్వత పెరుగుతూ ఉన్న కొద్దీ మానసిక పరిపక్వత లేనటువంటి వాతావరణాన్ని మీరు భరించలేరు. రివ్యూస్ ఇవ్వాలి కాబట్టి తప్పనిసరి తద్దినలాగా నేను చూస్తూ కూర్చుంటే మన ఆరోగ్యాలు పాడయ్యేటట్టున్నాయి అన్నమాట. ఆ లోపల ఉన్నటువంటి వాళ్ళ కొంతమంది యొక్క సైకో మనస్తత్వానికి, వాళ్ళు ప్రవర్తించే తీరుకు, నాగార్జున ప్రవర్తిస్తున్న విధానానికి, బిగ్ బాస్ టీం ప్రవర్తిస్తున్న విధానానికి. సో మనం మన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి క్వాలిటీ లేనటువంటి ప్రోడక్ట్ కోసం మన సమయాన్ని మనం పణంగా పెట్టి రివ్యూస్ ఇచ్చి టైం వేస్ట్ చేసుకోవాలా అన్నటువంటి ఫీలింగ్ వచ్చిందనమాట. గత 3-4 సీజన్స్లో బిగ్ బాస్ టాప్ 6కి ఎవరు వస్తున్నారు అన్నది మీరు గమనిస్తే ప్రేక్షకుల అభిప్రాయాలకు అద్దం పడుతోంది. మరోపక్క బిగ్ బాస్ టీంలో ఉన్న వాళ్ళు చేస్తున్న మతలబుకు అద్దం పడుతోంది. ప్రేక్షకుల అభిప్రాయాలు కనుక గమనిస్తే కులాల లెక్కన విడిపోయి ఓట్లేసేవాళ్ళు, ప్రాంతీయవాదంతో ఓట్లేసేవాళ్ళు, మా జిల్లాకు సంబంధించిన వాడు అని చెప్పి ఓట్లేసే బ్యాచ్లు, మతం మా మతానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పి ఓట్లేసేవాళ్ళు. బిగ్ బాస్ 3 నుంచి అయితే విపరీతంగా పెరిగింది. అది కూడా నేను గమనిస్తూ వచ్చాను. నాకెలా తెలుస్తుంది అని అంటే ఏం లేదండి, కామెంట్ సెక్షన్లో కొన్ని వేల కామెంటర్స్కి రిప్లై ఇచ్చుంటాను కదా, కొన్ని వేల కామెంట్స్ చదివి ఉంటాను కదా బిగ్ బాస్కు సంబంధించి. వేలు కాదు లక్షలల్లో ఉంటాయి ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే 2017 నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు. సో ప్రేక్షకుల అభిప్రాయాలలో వస్తున్న మార్పు గమనిస్తే టువర్డ్స్ ప్రాంతీయవాదం, టువర్డ్స్ కులం, టువర్డ్స్ డిస్ట్రిక్ట్స్, ఇంకా రకరకాల పైత్యాల వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. అంటే లోపల వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి, ఆటను బట్టి ఓట్లు వేయకుండా వీళ్ళు ఆల్రెడీ ఒక డిసైడ్ అయిపోయి ఆ కోణంలో ఓట్లు గుద్దుకుంటూ వెళ్లే బ్యాచ్లు తయారయ్యాయి. దాంతోపాటు అనఫీషియల్ ఓట్లు అని చెప్పి రకరకాల వెబ్సైట్స్లో అనఫీషియల్ ఓట్స్ అని చెప్పి చలామణి అవుతూ ఉంటాయి. ఆ అనఫీషియల్ ఓట్ల మీద వచ్చే రకరకాల సోషల్ మీడియా పోస్టులు ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాలో కానీ, ట్విట్టర్లో కానీ రకరకాల పోస్టులు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇగో వీళ్ళకు ఓటింగ్ పెరిగింది, వాళ్ళకు ఓటింగ్ తగ్గింది, వీళ్ళకు ఓటింగ్, ఇవన్నీ కూడా అండి ప్రేక్షకుల మైండ్ మీద చాలా చాలా ప్రభావాన్ని చూపిస్తూ వస్తున్నాయి. అనఫీషియల్ ఓట్లలో పడే ఓట్లకు బిగ్ బాస్ అసలు ఓట్లకు చాలా చాలా హస్తిమశకాంతరం తేడా ఉంటుంది నెంబర్ లోపల. సో ఈ నెంబర్ గేమ్ ద్వారా జనాలను మ్యానిపులేట్ చేసే ప్రయత్నం చేయడం. సో ఇవన్నీ కూడా అండి నాకు హీరోయిన్ జమునా గారి కేసు ఒకటి గుర్తొస్తుంది. 1990s ఆ టైంలో జరిగినటువంటి కేసు అన్నమాట. అది చెప్తే మీకు బాగా కనెక్ట్ అవుతుంది. హీరోయిన్ జమునా గారు కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు. ఆమె కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు మన ఆంధ్రప్రదేశ్లోనే ఒక జిల్లాలో. అయితే హీరోయిన్ జమున ఓడిపోతుంది అని చెప్పి ఒక జ్యోతిష్యుడు చెప్పాడు. అది అన్ని ప్రముఖ పత్రికలలో బాక్స్ ఐటమ్గా వచ్చింది. అప్పుడు ఎక్కువ న్యూస్ పేపర్స్ కదండి ఉన్నవి, దానికి సంబంధించిన చర్చ అదంతా కూడా జరిగింది. హీరోయిన్ జమున జాతకం బాగాలేదు, ఆ నక్షత్రం బాగాలేదు, ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఓడిపోతుంది ఈమె అని చెప్పి. నిజంగానే ఆమె ఓడిపోయింది. ఆ తర్వాత చూసారా నేను చెప్పిన జాతకం ఫలించింది అన్న కోణంలో ఇతను మాట్లాడతాడు కదా ఆబ్వియస్గా. అతనేం మాట్లాడలేదు, సరే మీడియా వాళ్ళు రాసుకున్నారు. కానీ హీరోయిన్ జమున గారు ఆ జ్యోతిష్యుని మీద కేసు పెట్టారు. ఏమన్నా తెలుసా, ఇతను జాతకం చెప్పాడు, నేను ఓడిపోతాను అని చెప్పి జాతకం చెప్పాడు. ఒక రకంగా ఓటర్ల మైండ్ను ప్రభావితం చేయడమే ఇది. నా మంచి చెడు విశ్లేషించడం కాదు. నేనేం చేశాను, సమాజ సేవ నేనేం చేశాను, ఏం చేయలేదు, పోనీ మా పార్టీలో ఏం లోపాలున్నాయి, ఆ పార్టీలో ఏం లోపాలున్నాయి, ఇది విశ్లేషించడం కాదు. నా జాతకం ఇది బాగాలేదు, అది బాగాలేదు, నేను ఓడిపోతాను అని చెప్పి చెప్పాడు. అంటే ఒక రకంగా ఓటర్లను ప్రభావితం చేసే కోణం లోపలికి వెళ్ళిపోయాడు, అందుకని నేను కేసు పెడుతున్నాను అని చెప్పి కేసు పెట్టింది. నాకు తెలిసి ఆ జ్యోతిష్యుడు జైలుకు కూడా వెళ్ళినట్టున్నాడు. ఆ తర్వాత ఏమైంది ఆ కేసు అనేది నేను పెద్దగా ఫాలో అవ్వలేదు. చాలా చిన్నప్పుడు నాకు జరిగినటువంటి ఆ సంఘటన ఎక్కడో న్యూస్ పేపర్స్లో ఆ బాక్స్ ఐటమ్గా చూసి, ఆ తర్వాత మళ్ళీ మనం ఫాలో అవ్వం కదా, న్యూస్ పేపర్ వాళ్ళు రెగ్యులర్గా రాస్తేనే మనకు ఆ తర్వాత తెలుస్తుంది. సో ఇక్కడ అనఫీషియల్ ఓట్లు అన్న పేరు మీద రకరకాల గ్యాంబ్లింగ్ అనేది జరుగుతుంది. సో ఆ చేతుల లోపలికి బిగ్ బాస్ వెళ్ళిపోయింది. దాన్ని కంట్రోల్ చేసేటటువంటి పరిస్థితుల్లో బిగ్ బాస్ టీం లేదు, వాళ్ళు కూడా దాన్ని లైట్ తీసుకుంటున్నారు. ఇక నాగార్జున గారు చేసినటువంటివి అయితే అన్నీ ఇన్ని కావు. బాధితులనే బాధ పెడతారు నాగార్జున. బాధితుడు నోరు తెరిచి అయ్యా ఫలానా బాధ కలుగుతోంది నాకు, ఇగో ఫలానా వాడు ఇది చేస్తున్నాడు ఏమైనా చెప్తే నాగార్జున గారు ఈ బాధితులను పట్టించుకోకుండా బాధ పెట్టే వాళ్ళను పైకి లేపుతూ పైకి లేపుతూ అలా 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 పై పైకి పై పైకి క్రేన్ పెట్టి పైకి లేపుతూ వచ్చారు. ఇవి కూడా బాగా జరిగాయి. తర్వాత ఫ్యామిలీ ఎపిసోడ్ పేరు మీద లోపలికి వచ్చే వాళ్ళు మోసుకొస్తున్న సమాచారం, అందులో ఫ్యామిలీ కాని వాళ్ళని కూడా లోపలికి తీసుకురావడం, సహజీవనాలు చేసే బ్యాచ్లు ఉంటాయి. నిజానికి సహజీవనాలు చేసే బ్యాచ్లని టెక్నికల్గా ఆర్ చట్టపరంగా ఫ్యామిలీ అని చెప్పి పిలవరు. Marriage is a legal contract. చట్ట పరిభాషలో చెప్పాలంటే పెళ్ళి అయిన తర్వాత మాత్రమే వాళ్ళని ఫ్యామిలీ అని చెప్పి పిలుస్తుంది. ఓకే, ఇప్పుడు సహజీవనం చేసేవాళ్ళు ఉన్నారు, నేను విడాకులు తీసుకుంటానన్న కాన్సెప్ట్ లేదు అక్కడ. అమ్మాయికి అన్యాయం జరిగిందా, అమ్మాయికి భరణం ఇవ్వాలి, ఈ కాన్సెప్ట్స్ ఇవన్నీ కూడా బాగా సప్రెస్ చేయబడి ఉంటాయి అక్కడ. సో ఫ్యామిలీ అన్న పేరు మీద రకరకాల వాళ్ళను, ఆల్రెడీ పాత బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళను, రకరకాల వాళ్ళను లోపలికి తీసుకొని వచ్చి హంగామా హంగామా చేసే ప్రయత్నం చేయడం, అంటే వాళ్ళు పెట్టుకున్న నియమాలకే వాళ్ళు విరుద్ధంగా ప్రవర్తిస్తూ రావడం మనం గమనించవచ్చు. ఇక బయట నుంచి లోపలికి సమాచారం రాగానే, లేదు స్టేజ్ మీద మళ్ళీ ఫ్రెండ్స్ని వాళ్ళందరినీ నించోబెట్టి 1 2 3 4 5 బోర్డు పెట్టండి అని చెప్పి పెట్టడం, ఆ బోర్డులు పెట్టడంలో కొంత సమాచారం లోపల ఉన్నటువంటి వాళ్లకు అందడం, రకరకాలుగా సమాచారాన్ని బిగ్ బాస్ టీం వాళ్ళు లోపల వాళ్ళకు చేరవేస్తూ రావడం, కొంతమందికి దెబ్బలు దాకి కుయ్యో మొర్రో నేను ఆడనరా నాయనా అంటున్నా సరే ఫైనల్ దాకా లాగి బిగ్ బాస్ వాళ్ళే వేరే వాళ్ళకి అన్యాయం చేసే ప్రయత్నం చేయడం, వైల్డ్ కార్డు ఎంట్రీస్ పేరు మీద వ్యక్తిత్వం లేని వాళ్ళని లోపలికి ప్రవేశపెట్టి ఆ వైల్డ్ కార్డ్స్ ఆల్రెడీ బయట అనఫీషియల్ ఓట్లలో ఎవరికైతే ఎక్కువ ఓట్లు పడుతున్నాయో వాళ్ళ చుట్టూ తిరుగుతూ భజన చేసే కార్యక్రమాలు చేయడం, ఇట్లా అస్తవ్యస్తంగా తయారైందండి బిగ్ బాస్. క్వాలిటీ పడిపోయింది అని చెప్పి నేను స్టేట్మెంట్ ఇచ్చానంటే ఎందుకు అని అంటే ఇట్లా చాలా కారణాలు క్రమక్రమంగా బాగుపడుతుందేమో అని చెప్పి నేను చూస్తున్నాను, ఏం బాగుపడట్లేదు. ఈ కామెంట్ సెక్షన్లో కూడా నేను గమనిస్తున్నాను, ఇక ఒక రేంజ్లో యుద్ధాలు చేస్తుంటారు, వాళ్ళ కులం పేరు మీద, వాళ్ళ మతం పేరు మీద, లేదు వాళ్ళకి నచ్చిన ప్రొఫెషన్ పేరు మీద, లేదు వాళ్ళ జిల్లా పేరు మీద, లేదు వాళ్ళ ప్రాంతం పేరు మీద ఏదో కనెక్ట్ అయ్యి ఉంటారు. లేదు కొంతమంది వీటన్నింటికి అతీతంగా కనెక్ట్ అవుతారండి. ఎలా తెలుసా, మొట్టమొదటి 2-3 వారాల్లో కనెక్ట్ అయిపోతారు, ఒక సానుభూతితో కనెక్ట్ అయిపోతారు. ఎవరో ఒక అమ్మాయి ఏదో ఒక అభాండం వేస్తుంది, వీళ్ళు కనెక్ట్ అయిపోతారు సానుభూతి పేరు మీద, అవతల అబ్బాయికి కనెక్ట్ అయిపోతారు. ఇక అక్కడి నుంచి చిట్ట చివరి వారాల వరకు వీళ్ళు గొప్పోళ్ళు అని చెప్పి వాదిస్తూ లాక్కుంటూ వెళ్ళిపోతుంటారు. అదేమో మా వల్ల కాదు. మీకు ఎగ్జాంపుల్ చెప్తా, బిగ్ బాస్ 5లో మీరు చూడండి, 47 రోజులు పొగుడుతూ ఉన్నాను నేను సన్నీని. ఆ తర్వాత వేటగాడు ఒక టాస్క్ ఇచ్చారు. ఇచ్చేటువంటి టాస్క్ ఆ వ్యక్తి ఆడినటువంటి ఆటకు సంబంధం లేదు అని చెప్పి నేను చాలా స్ట్రాంగ్గా మాట్లాడాను, లాజిక్ అనేది పుట్ ఫార్వర్డ్ చేశాను. కానీ అప్పటికే చాలామంది కనెక్ట్ అయిపోయి ఉంటారు కదా, అన్ని వారాలు ఒప్పుకోరిగా ముందుకెళ్ళిపోతుంటారు. ఎగ్జాంపుల్ ఇస్తూ ఉన్నాను. అలాగని చెప్పి ఇంకోటండి, నేను చెప్పిందే వేదం, నోరు మూసుకొని నేను చెప్పింది నమ్మాలి అన్నటువంటి కోణం కూడా మాకు లేదు. అది ప్రూవ్ చేయడం కోసమే ప్రేక్షకులందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. నేను చెప్పే అభిప్రాయాలకు పూర్తి విరుద్ధంగా ఉన్నటువంటి అభిప్రాయాలను కూడా మా ఛానల్లో పబ్లిష్ చేశాం. నిర్మోహమాటంగా, నిర్ద్వంద్వంగా పబ్లిష్ చేశాం. ఎందుకంటే అందరి వాయిస్ రకరకాల ప్రేక్షకులు ఏమనుకుంటున్నారని ఇతర ప్రేక్షకులకు తెలియాలి అన్న ఉద్దేశంతో పబ్లిష్ చేస్తూ వచ్చాం. అట్లా అవకాశం ఇస్తూ కూడా వచ్చాం. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అట్లా అవకాశం ఇస్తూ వచ్చాం కదా, వాళ్ళు కూడా ఆ తర్వాత చాలా దారుణంగా మా మీద కామెంట్లు రాయడము, మేము వాళ్ళని ఒక మాట అనకపోయినా సరే, అంటే మేము కొంచెం సమయం ఇచ్చి ఎడిటింగ్ చేసి విని పబ్లిష్ చేస్తూ వచ్చాం కదా, వాళ్ళ వాయిస్కి కూడా ఇక్కడ స్థానం ఉంది కదా ఛానల్ లోపల ఉన్నటువంటి వాళ్ళని విమర్శించడానికి కానీ మెచ్చుకోవడానికి కానీ, అది మర్చిపోతారు. ఇప్పుడు లోపల ఉన్నటువంటి సంఘటన గురించి నేను ఏదో ఒక పొగడ్డమో విమర్శించడం ఏదో జరుగుతుంది కదా, నేను చెప్పిన దాన్ని విమర్శించవచ్చు, నిస్సందేహంగా విమర్శించవచ్చు. కానీ ఎక్కడికి వెళ్తారంటే పర్సనల్ లెవెల్కి వెళ్ళిపోతారు. చాలా దారుణంగా కామెంట్స్ రాస్తుంటారు. కొన్ని సందర్భాల్లో నేను పేరు చెప్పలేక ఎవరినో ఉద్దేశించి నేను విమర్శించుంటాను, అసలు వీళ్ళకి సంబంధమే ఉండదు, సంబంధం లేని వాళ్ళు వచ్చి వాళ్ళనన్నానేమో అనుకొని చెప్పి కామెంట్ రాస్తూ తలకాయ తినేస్తుంటారు. ఇట్లా రకరకాలుగా సమయాన్ని వ్యర్థం చేస్తూ రావడం. నిజానికండి కామెంటర్స్కు రిప్లై ఇవ్వాల్సిన అవసరం కానీ, ఆ కామెంట్స్ చదవాల్సినటువంటి అవసరం కానీ, పనిగట్టుకొని టైం పెట్టి రిప్లై ఇవ్వాల్సిన అవసరం కానీ యూట్యూబ్ ఛానల్స్కి లేదు, యూట్యూబర్స్కి లేదు. నేను మొదటి నుంచి అలా ఫాలో అవ్వడానికి యండమూరి వీరేంద్రనాథ్ గారు కారణం. అంటే ఓ రకంగా యండమూరి వీరేంద్రనాథ్ గారు చెడగొట్టారు నన్ను చెప్పాలంటే. సో ఎందుకు ఆయన కారణం ఏంటనేది ముందు ముందు చెప్తాను తర్వాత వీడియోస్లో. నేను లైటర్ నోట్లో చెప్తూ ఉన్నాను, I respect him. But ఏం జరుగుతుంది, ఎటువంటి వాళ్ళు తయారయ్యారు సమాజంలో అనేది చెప్పడానికి బిగ్ బాస్లో ఎవరెవరు టాప్ 5కి టాప్ 6కి వస్తున్నారు అనేది పెద్ద ఉదాహరణ అండి. సో ఇంత క్వాలిటీ పడిపోయినటువంటి ప్రోగ్రాం గురించి మాట్లాడాల్సిన అవసరం ఉందా అన్నటువంటి ప్రశ్న వస్తుంది. డబ్బుల గురించి చింత లేదండి. బిగ్ బాస్ వస్తే మాట్లాడితే డబ్బులు వస్తాయి, అది వస్తాయి. అస్సలు ఒక క్వాలిఫైడ్ ప్రోడక్ట్ కోసము లేదు ప్రాజెక్ట్ కోసం ఒక విషయం కోసము టైం పెట్టడం అన్నది చాలా కీలకం మన దృష్టిలో. డబ్బుల కంటే కూడా అది చాలా ముఖ్యమైనది నాకైతే. పైగా మేము తెచ్చుకునేటటువంటి వ్యూస్కు ఓ లక్షల లక్షలు సంపాదించేది ఏమీ ఉండదు. మీకు ఈ పాటికి అర్థమయ్యి ఉండాలి. మీరు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టినా మీకు అర్థమైపోతుంది. సో నేను కొన్ని కొత్త విషయాలు చెప్పాలి, ఆ విశ్లేషణ ఇస్తూ ఒక మంచి డిస్కషన్ ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఈవెన్ కామెంట్ సెక్షన్లో కూడా చాలా అద్భుతమైన కామెంట్స్ రాసేవాళ్ళు ఉంటారు. అంటే నేను చూడనటువంటి కోణాన్ని చూసేవాళ్ళు ఉంటారు, మంచి విశ్లేషణ రాసేవాళ్ళు ఉంటారు. ఇట్లా ఒక ఇంటలెక్చువల్ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది అన్నటువంటి కోణంలోనే తీసుకొని వచ్చాం, రకరకాల సబ్జెక్ట్స్ టాపిక్స్ మాట్లాడుతూ కాంటెక్స్ట్ని బేస్ చేసుకొని. కానీ క్వాలిటీ ఉన్నటువంటి వాళ్ళని లోపలికి తీసుకురావట్లేదు. బిగ్ బాస్ కూడా అస్తవ్యస్తంగా తయారయ్యింది. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. ఇది జరుగుతుంది. అంతకుముందు బిగ్ బాస్లలో కూడా కొంత తప్పులు అటు ఇటు జరిగినా ఏదో ముందుకు లాగేవాళ్ళు. బిగ్ బాస్ 4 వరకు ఒక మోస్తరుగా పర్వాలేదు అన్నట్టుగానే నడిచింది. బిగ్ బాస్ 5 నుంచి తేడా స్టార్ట్ అయింది. యూట్యూబర్స్ని కొంతమందిని తీసుకురావడము, కేవలం యూట్యూబర్స్నే కాదండి, యూట్యూబర్స్ని మాత్రమే అన్నానని చెప్పి అనుకోవద్దు పొరపాటున కూడా, కాదు కాదు కాదు, వేరే వాళ్ళు కూడా కొంతమంది బిగ్ బాస్ 5 నుంచి కూడా లోపలికి వచ్చిన వాళ్ళు నటించడం మొదలు పెట్టడము. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మొట్టమొదటి 2-3 వారాలు సవ్యంగా ఆటాడి మొట్టమొదటి 2-3 వారాలు పెద్ద పెద్ద వివాదాలు లేకుండా అట్లా నిలబడితే, లేదా ఎక్కువ సింపతి గెయిన్ చేయగలిగితే వాళ్ళు ముందుకు దూసుకెళ్తున్నారు ఫైనల్ వీక్స్ వరకు అన్నటువంటి మంత్రం ఒకటి పట్టుకున్నారు. పట్టుకొని బిగ్ బాస్ 5 నుంచి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం మొదలెట్టారు. ఏ ఆట తను ఓడిపోయినా సరే ఏదో ఒక రకంగా ఏడవడం, కెమెరాల దగ్గరికి వెళ్ళి డ్రామాలు చేయడం, బిగ్ బాస్ బిగ్ బాస్ చూసారా నాకు అన్యాయం జరిగిందని కెమెరాల దగ్గర డ్రామాలు చేయడం. మీరు చూడండి, బిగ్ బాస్ 5 బిగ్ బాస్ 6 గెలిచినటువంటి వాళ్ళు ఇద్దరు కూడా కెమెరాల దగ్గర డ్రామాలు చేసినటువంటి వాళ్ళే. బిగ్ బాస్ 5 రెండో స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ప్రవర్తించిన విధానం ఒకసారి గమనించండి. ఆ విధానాన్ని, ఆ ప్రవర్తనని మీరు సమర్థిస్తారా చూడండి. టాప్ 2 ఎలా రాగలిగాడండి అబ్బాయి అసలు బిగ్ బాస్ 5. అలాగే బిగ్ బాస్ ఓటీటీలో ఒక ఆమె పరమ ఫేక్, బాత్రూంలో కూర్చొని పేపర్ల మీద రాసి అందివడాలు, పరమ ఫేక్. ఆ నామినేషన్స్లో కూడా ప్రవర్తించిన విధానం ఎగిరి దూకేటట్లు, క్యాష్ పార్టీ టాప్ 5 దాకా లాగేశారు. ఒక అమ్మాయి బిగ్ బాస్ 3లోనా 4, బిగ్ బాస్ 4లో చూసాం. ఆ బిగ్ బాస్ 4లో చూడడానికే చిరాకు ప్రవర్తించిన విధానం. మళ్ళీ బిగ్ బాస్ ఓటీటీకి పట్టుకొచ్చారు ఆమెను. ఇట్లాంటి పనులు చేస్తున్నారండి. బిగ్ బాస్ 7 అయితే కంప్లీట్గా మధ్యలో కొంతమందిని తీసుకొని వస్తాము అని చెప్పి తీసుకొని వచ్చి ఆ లోపలికి వచ్చిన వాళ్ళ చేత భజన కార్యక్రమాలు చేయించి, ఆల్రెడీ కొన్ని వారాలు బయట ఉండి చూసి వస్తే లోపల వాళ్ళలో ఎవరెవరు ఎట్టెట్టున్నారు ఏందని తెలిసిపోద్ది కదా. సో భజన కార్యక్రమాలు చేయించి కొన్ని వారాలు లాగడము, ఇష్టం వచ్చినట్టు అండి. ఈ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఒక ఫార్మాట్ లేకుండా, ఒక ఆలోచన విధానం లేకుండా లాక్కెళ్ళిపోతున్నారు. అలాగే టీవీ సీరియల్స్లో విలన్స్గా నటించేటటువంటి నటీమణులను తీసుకొని వచ్చి ఆ సీరియల్స్లో జనాలను చావగొట్టి చెవులు మూసింది సరిపోలేదు అన్నట్టు మళ్ళా మన చెవులు చావగొట్టి చెవులు మూయడానికి మళ్ళీ పట్టుకొచ్చారు. అఫ్కోర్స్ హీరోలుగా టీవీ సీరియల్స్లో హీరోలుగా పనిచేసినటువంటి మహానుభావులు కూడా ఉన్నారులేండి, అంతకంటే దారుణంగా బిహేవ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇక విలన్స్ ఏమంటాం కానీ, సో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఒక పద్ధతి పాడు లేకుండా, అంటే లోపల వాళ్ళ ప్రవర్తన సరిగ్గా లేకపోయినా నాగార్జున మందలించకపోవడము, సరిచేయకపోవడము, ఈ వారం సరి చేస్తాడు ఈ వారం సరి చేస్తాడని పట్టించుకోకపోవడము, ఒక్కోసారి ఏదో సరి చేసినట్టు చేసి మళ్ళీ 3-4 వారాలు నోరు మూసుకొని ఉండడము, ఈ టైప్లో తయారయ్యారు. సో క్వాలిటీ పడిపోయినటువంటి ప్రోడక్ట్ కోసం అత్యంత క్వాలిటీతో ఉన్నటువంటి మన సమయాన్ని వ్యర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందా? అటువంటి నీచమైన ప్రవృత్తి ఉన్నటువంటి వాళ్లను ఇంకా టాప్ 5 దాకా లాగే స్టేజ్కు బిగ్ బాస్ జనాల చేతుల లోపలికి వెళ్ళిపోయి మ్యానిపులేట్ అయ్యేటటువంటి స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత కూడా మనం మన సమయాన్ని ఆరోగ్యాన్ని పాడు చేసుకొని చూడాల్సినటువంటి అవసరం ఉందా అన్నటువంటి కోణంలోంచి వస్తుందండి నా ఆలోచన. రివ్యూస్ ఇవ్వకూడదు అన్నటువంటి ఆలోచన. మరి మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.